Telangana గేయ రచయిత, ప్రజాకవి డాక్టర్ అందెశ్రీ ఇక లేరు. తెలంగాణ సాహిత్య జగత్తు విషాదంలో మునిగిపోయింది. 1961 జూలై 18న ఉమ్మడి వరంగల్ జిల్లాలోని రేపర్తి గ్రామంలో జన్మించిన అందెశ్రీ అసలు పేరు అందే ఎల్లయ్య. బాల్యంలోనే తల్లిదండ్రులను కోల్పోయి అనాథగా పెరిగారు. పాఠశాల విద్యా బడి మొహం చూడకుండానే గొర్రెల కాపరిగా జీవితం ప్రారంభించారు. కానీ అదే కష్ట జీవితం ఆయనలోని కవిని మేల్కొలిపింది. మట్టి వాసనతో, పల్లె పదాలతో, మనసును తాకే పద్యాలతో ఆయన ప్రకృతి కవిగా ఎదిగారు. నిజామాబాదులో తాపీ పనులు చేస్తున్నప్పుడు శృంగేరి మఠానికి చెందిన శంకర్ మహారాజ స్వామి ఆయన ప్రతిభను గుర్తించి అందెశ్రీ అనే పేరు ఇచ్చారని చెబుతారు. ఆ తర్వాత వెనక్కి తిరిగి చూడలేదు. జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం అంటూ తెలంగాణ ఆత్మను పదబంధాల్లో కదిలించిన ఆ గేయం నేడు తెలంగాణ రాష్ట్ర గీతంగా నిలిచింది. 400 పైగా సినిమా పాటలు రాసిన అందెశ్రీ రాసిన మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు పాట విశ్వవిద్యాలయాల సిలబస్లో చోటు దక్కించుకుంది. సాహిత్యానికి చేసిన సేవలకు గాను కాకతీయ విశ్వవిద్యాలయం గౌరవ డాక్టరేట్ నంది అవార్డు, లోక కవి బిరుదు వంటి అనేక గౌరవాలు అందుకున్నారు. కానీ ఈరోజు తెలుగు సాహిత్యం ఓ మహామనిషిని కోల్పోయింది. తెలంగాణ కవిత్వపు మనసైన డాక్టర్ అందెశ్రీ హృదయ స్తంభనతో నవంబర్ 10, 2025 నాడు హైదరాబాద్లో తుది శ్వాస విడిచారు. గొర్రెల కాపరిగా ప్రారంభమైన జీవితం తెలంగాణ గీత రచయితగా ముగిసింది. ఆయన జీవితం ప్రతి కష్టంలో స్ఫూర్తి, ప్రతి పద్యంలో తెలంగాణ ఆత్మ. డాక్టర్ అందెశ్రీ గారి ఆత్మకు శాంతి చేకూరాలని లోకల్ గైడ్ న్యూస్ తరపున మనస్ఫూర్తిగా నివాళులర్పిస్తున్నాం. జయ జయ హే తెలంగాణ జనని, ఆ గీతం యుగాల పాటు మారుమోగుతూనే ఉంటుంది.